హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చి మనం mutton curry అండి. ఇగో దీంట్లో ధనియాలు, జీలకర్ర, ఇదిగో దాల్చిన చెక్క, మళ్ళా లవంగాయలు, ఇలాచి, ఇదేంది ఇంకా నాకు గుర్తు రావట్లేదు, లవంగా, ఇలాచి, మళ్ళీ జీడిపప్పు, మళ్ళీ ఇంకేంటంటే గసగసాలు, ఇవన్నీ మిరియాలు, ఇవన్నీ వేసిందండి. చాలాసేపు నానబెట్టి హాఫ్ అన్ అవర్ అవుతుంది నానబెట్టి. ఇవన్నీ మనం మిక్సీకి వేసుకుందాము. కొబ్బరి మాత్రం తురిమిందండి. ఇదిగో కొబ్బరి తురిమింది వేస్తున్నాను, ఎందుకంటే మిక్సీ బ్లేడ్లు పాడైపోతున్నాయండి, అందుకోసమని కొబ్బరి తురిమేస్తున్నాను నేను. ఇంతకుముందు రెండు మిక్సీలు పాడైపోయినాయి, మనం గజ్జలు గీరే దాంతో గీరేస్తున్నాను. ఇదిగో దీంట్లోనే అల్లం ఎల్లిగడ్డ, ఇవి మొత్తం మిక్సీ పట్టుకుందామండి. ఇవి మొత్తం మిక్సీ పట్టుకుందాము, అల్లం ఎల్లిగడ్డ అవన్నీ. ఆయిల్ పోసినండి, రెండు స్పూన్లు ఆయిల్ పోసినాను. వేడైంది. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఇస్తున్నా. వేడి కాలేదండి, కొంచెం వేడైంది, అదే వేడవుతుంది. చూడండి ఆయిల్ వేడైంది. నీట్గా కలుపుకుందాం. కొంచెం ఎర్రగా కావాలి ఉల్లిగడ్డ. మనకు ఉల్లిగడ్డ ఇంత మాత్రం వేగితే సరిపోతుందండి. ఇగో మటను, మటన్ అండి, ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటను వేసేద్దాం. ఇక కొంచెం ఆయిల్లో మగ్గనిద్దామండి. ఇది మూత పెట్టేస్తాను, కొంచెం సిమ్లో మంట పెట్టేసి ఆయిల్లో మగ్గనిద్దాం. దీంట్లో టమాటా ముక్కలు వేద్దామండి. ఇదిగో టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, గోంగూర చూపిస్తాను మీకు. ఇప్పుడు గోంగూర వేద్దామండి. గోంగూర వేసేసినాను. కొన్ని వాటర్ పోసి పెట్టేస్తాను స్టవ్. చూద్దామండి మటన్. చూడండి మటన్ నుంచి వాటర్ వస్తుంది. ఈ స్టేజ్లో మనం వేయొద్దండి, కొంచెం వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత మనం మసాలాలు అవన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవద్దండి, ఇది కొంచెం ఎగిరాలి. ఇది కొంచెం అంటే కొంచెం చూద్దాం. పసుపు అయితే వేద్దాం. పసుపు వేసిందండి. మసాలా మనం మిక్సీ పట్టుకున్న మసాలా అండి. ఇప్పుడు ఇంతకు ముందు నేను చూపించిన చూడండి, అది మొత్తము. ఇది మొత్తం వేయనండి, ఇది కొంచెం వేస్తాను. మళ్ళీ వేరే కూరలో పనికొస్తుంది. కొంచెం వేసినాను, రెండు స్పూన్లు వేసినాను. రెండు స్పూన్లు వేసి కలుపుదాం మంచిగా.
ఇప్పుడు సిమ్లో పెడదామండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఉడకనిద్దాము. ఇటువైపు గోంగూర ఉడుకుతుందండి. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం. మటన్ గోంగూర కాంబినేషన్ చాలా అంటే చాలా ఇష్టం నాకు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం ఇప్పుడు కారం వేసుకుందామండి. గోంగూరలో పచ్చిమిరపకాయలు వేసినాము, దాన్ని చూసుకొని వేసుకోవాలి. కారం సరిపోతుంది. కొంచెం ఈ మసాలాలో కారము ఇవన్నీ ముక్కకు పట్టనిద్దామండి. సిమ్లో పెట్టేసినాను కంప్లీట్గా, నేను సిమ్లో పెట్టేసినాను అనమాట. ఇది ఉడకనిద్దాం మంచిగా. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు పడుతుంది ఇంత, ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం, పులుపుదనం కదా, పడుతుందండి ఇంత. నిదానంగా ఉడకనిద్దాం. చూద్దామండి కర్రీ. చూడండి చక్కగా మసాలా ముక్కకు మంచిగా పట్టిందండి. ఇప్పుడు మనం నీళ్ళు పోద్దాం దీంట్లో. టమాటా గోంగూరలు వేస్తాం కాబట్టి టమాటా దీంట్లో వేయట్లేదండి. ఇక మిక్సీ జార్లో నీళ్ళు పోసేస్తున్నాను. ఇప్పటి వరకు సిమ్లో ఉందండి మంట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తాను. నేను హైలో అస్సలు పెట్టాను మంట, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఇక చాలండి, నీళ్ళు అన్నీ సరిపోతాయి. చూడండి పప్పు గుత్తితో గోంగూర రుద్దేసానండి. మనము గోంగూర లేత గోంగూర తీసుకోవాలి. ఎనిమిది తొమ్మిది నిమిష ఎనిమిది తొమ్మిది నిమిషాల కంటే ఎక్కువ ఉడకబెట్టొద్దండి, దాంట్లో ఉన్న పోషకాలు వెళ్ళిపోతాయి. అంత సరిపోతుంది మనకు. ఈలోపు మనకు ఉడుకుతుంది. మరీ పెద్ద గోంగూర తీసుకోవద్దు, చిన్న గోంగూర అంటే మీడియం సైజులో ఉన్న గోంగూర తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ఎనిమిది నిమిషాలు ఏడు తొమ్మిది నిమిషాలు అంతకంటే ఎక్కువ ఉడకబెట్టొద్దు, దాంట్లో విటమిన్స్ అన్నీ పోతాయి మనకి ఎక్కువసేపు ఉడకబెడితే. చూడండి రుద్ది పెట్టినాను పప్పు గుత్తితో. చూద్దామండి కర్రీ ఏ స్టేజీలో ఉందో. చూడండి ఇంకా కొంతసేపు ఉడకాలి. లేత మటనే కానీ ఇంకా కొంచెం సేపు ఉడికితే సరిపోతుందండి.
కొంచెంసేపు ఉడకాలండి ఇది, కొంచెంసేపు ఉడికితే సరిపోతుంది. కొంచెంసేపు ఉడకనిద్దాం. మనము గోంగూర వేద్దామండి ఇప్పుడు ఇక, ఎందుకంటే గోంగూర కూడా ఉడకాలి ఒక పది నిమిషాలు దీంతో పాటు. నేను చిన్న కట్ట గోంగూర తీసుకున్నాండి, లేత ఆకుల గోంగూర, చాలా బాగుంది. ఇప్పుడు దీంతో పాటు గోంగూర కూడా ఉడకాలి కాబట్టి ఈ స్టేజ్లో ఉప్పు కారం మనం చూసుకోవాలండి. ఏమన్నా ఉప్పు తక్కువ పడ్డా కారం తక్కువ పడ్డా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో టమాటా కూడా వేసిన చూడండి. ఇగో ఇక మసాలాలు మనం అందు అన్నీ కలిపి మిక్సీ పట్టినా కదండి, అదే మసాలా అండి, సరిపోతుంది మసాలా. తర్వాత ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసుకొని వేద్దామండి. నాకు ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేస్తున్నాను. చూడండి కలర్ఫుల్గా చాలా బాగుంది కర్రీ, టేస్ట్ సూపర్గా ఉంది. కానీ ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేసేసినాను. ఉప్పు వేసి ఒకసారి కలుపుదాం. కలిపి నిదానంగా కొద్దిసేపు ఒక ఏడు ఎనిమిది నిమిషాలు ఉడకనిద్దాము. ఒక ఏడు ఎనిమిది నిమిషాలు ఉడికితే ఈ మనం వేసిన గోంగూర ముక్క పీల్చుకుంటుంది, మటన్ ముక్క పీల్చుకొని మనకు టేస్ట్గా ఉంటుంది. సిమ్లోనే పెట్టిందండి మంట, ఇక ఉడకనిద్దాం. చూద్దామండి కర్రీ ఉడికిందా, ఇక్కడ దాకా వచ్చింది చూద్దాం. వా సూపర్గా ఉందండి, కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది కలరు. చూద్దాం ఒక ముక్క ఉడికిందా లేదా. గ్రేవీ మీకు నలుగురున్న వాళ్ళైతే ఈ గ్రేవీ ఉంచండి, సరిపోతుంది మీకు. కొంచెం ఇంకా ఇంత గ్రేవీ మనకు అక్కర్లేదు అనుకుంటే ఇంకా కొంచెం సేపు ఉంచండి, ఈ గ్రేవీ మొత్తము దగ్గరకు వస్తుంది, కర్రీ దగ్గరకు అవుతుంది. ఈ గ్రేవీ మాకు కావాలి అనుకున్న వాళ్ళైతే ఉంచేసుకోండి, సరిపోతుంది. మన వేడికి ఇంకా చల్లారిన తర్వాత దగ్గరకు వస్తుందండి. ముక్క అయితే చూద్దాం ఫస్ట్ ఉడికిందో లేదో. ఇక్కడ పెట్టిందండి ప్లేట్ల, వేడిగా ఉంది. వేడి నాకు చెయ్యికి నాకు కూడా పెద్ద ఇది కాదండి. ముక్క అయితే సూపర్గా ఉడికిందండి, ఇందులో డౌట్ ఏం లేదు. ఇదిగో చాలా బాగా ఉడికింది ముక్క. కాబట్టి ఈ గ్రేవీ మీకు అవసరమా కాదా ఒకసారి చూడండి. మీరు అవసరం అనుకుంటే ఈ గ్రేవీ ఉంచండి. చూడండి చక్కగా చిక్కగా ఎంత బాగుందో గ్రేవీ. మన మసాలాలన్నీ మంచిగా మిక్సీ పట్టుకొని నానబెట్టి మిక్సీ పట్టినాం కదండి, చాలా బాగా వచ్చింది గ్రేవీ. టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్గా ఉందండి టేస్ట్, అదిరిపోద్ది. ఇట్లా ఒకసారి మీరు చేసి చూడండి. చేసి చూసిన తర్వాత తిన్న తర్వాత కామెంట్ చేయండి నాకు కామెంట్ సెక్షన్లో మీకు ఎట్లా వచ్చిందో, తప్పకుండా మర్చిపోవద్దండి. చూడండి గ్రేవీ ఎట్లా ఉంది, చాలా బాగుందండి గ్రేవీ. నాకైతే ఈ గ్రేవీ అవసరం అండి. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను.
చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని ప్లీజ్ అండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. నేను స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నాను, కానీ మన వాళ్ళు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అన్న నమ్మకం అయితే నాకు ఉంది. ఇక వేడికే మనం వేసిన కొత్తిమీర మగ్గిపోతుందండి చక్కగా. చూడండి, ఈ గ్రేవీ మనకు చాలండి. ఇదిగో ఇంత చిక్కగా ఉంది గ్రేవీ. చల్లగా అయితే ఇంకా గ్రేవీ తగ్గిపోతుంది, కాబట్టి గ్రేవీ సరిపోతుందండి. దయచేసి మరొకసారి చెప్తున్నాను, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మళ్ళీ మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇక మూత పెట్టేస్తున్నాను.